Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యా రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతులను గనక కాస్త పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో కేతువు, ఆరవ స్థానంలో శని, అష్టమ స్థానంలో గురు, రాహు, బుధులు ముగ్గురు సంచరిస్తున్నారు. ప్రథమార్థం వరకు భాగ్యంలో రవి, తర్వాత దశమ స్థానంలో సంచారం అనేటువంటిది చేస్తున్నాడు. కుజ శుక్రులు లాభస్థానంలో ఉన్నాడు. కుజుడు నీచ స్థానంలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ మాసం కన్యారాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో పర్వాలేదు, బాగానే ఉంది. రుణాలు చేయవలసిన పరిస్థితి వచ్చినా గతంలో చేసినటువంటి పాత అప్పులు తీర్చి కొత్త రుణాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. అది కూడా మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసమో, భవిష్యత్తులో ఉండేటువంటి వాటి కోసమో, అంటే భవిష్యత్తులో చేయవలసిన కార్యక్రమాల కోసమో అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లోనే రుణాలు చేస్తారు కానీ అనవసరమైన రుణాలు చేయటం అనేటువంటిది జరగదు. కాబట్టి ఈ మాసంలో ఎంతో కొంత రుణం అయినప్పటికీ కూడా దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. అది మీ భవిష్యత్తుకి, అభివృద్ధికి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఈ మాసంలో మీరు అనవసరమైనటువంటి ఖర్చుల్ని చాలా సక్సెస్ఫుల్గా ఆపగలుగుతారు. అంటే అధికమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, వేస్టేజ్ అది ఆపగలుగుతారు. ఈ విషయంలో పూర్తిగా సక్సెస్ అవుతారు. అట్లాగే మీకు ప్రతి పనిలోనూ అంకిత భావం పెరుగుతుంది. గతం కంటే కూడా పట్టుదల చాలా పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మాభిమానం పెరుగుతుంది. చేసేటువంటి పనిలో కార్యదీక్ష పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మాసంలో మీకు మీకు తెలియకుండానే పెరిగిపోతుంటాయి. ఇన్ని మంచి విశేషాలు జరుగుతాయి. అట్లాగే ఈ మాసంలో మీలో మీకు ఒక కొత్త అంశం అనేటువంటిది గోచరిస్తుంది. అదేమిటంటే చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఇక మీరు తప్ప అక్కడ ప్రయో ఇంకొకళ్ళు ఉంటే ప్రయోజనం లేదనేటువంటి పరిస్థితుల్లో అత్యద్భుతమైనటువంటి ధైర్య సాహసాలు ప్రదర్శించి ఆ సమస్యలోంచి మిమ్మల్ని మీరు రక్షించుకుంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళని రక్షిస్తారు, మీ కుటుంబ సభ్యుల్ని రక్షిస్తారు. ఇటువంటి అఖండమైన ధైర్య సాహసాలు మీలో పెరుగుతాయి. ఇంకా ఈ షష్ఠ స్థానంలో ఉన్న శనిగ్రహ సంచారం అనేటువంటిది మీకు అనేక అనేక లాభాలను చేకూరుస్తుంది. అదేంటంటే మొట్టమొదట ఆర్థిక బాధల నుంచి గట్టెక్కిస్తుంది. ఇది మెయిన్. శత్రు బాధలు తొలగిపోతాయి. అంటే శత్రువులు మీకు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళంతటా వాళ్లే తప్పుకునే పరిస్థితితో, దిగజారిపోయే పరిస్థితితో జరుగుతుంది. అలాగే ఇక ఈ షష్ఠ స్థానంలో శని ఉండడం వల్ల మీకు గతంలో ఏదన్నా దీర్ఘ రోగాలు ఏమన్నా ఉంటే అవి తగ్గుముఖం కూడా పడతాయి. ఇటువంటి మూడు అంశాల మీద శనీశ్వరుడి యొక్క మంచి ఫలితాలు అనేటువంటివి మీరు పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇక అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం, రాహుగ్రహ సంచారం, బుధగ్రహ సంచారం అవ్వడం ఉండటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కాస్త మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు, వాగ్వివాదాలు జరుగుతాయి. ఇది జీవిత భాగస్వామి విషయంలో జరగచ్చు, లేదా వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా జరగచ్చు. ఇటువంటివి జరుగుతున్నప్పుడు తప్పనిసరిగా గురు రాహులకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇక కొంతకాలం పాటు మాత్రం ఎలర్జీస్ మిమ్మల్ని బాధ పెడతాయి. అంటే స్కిన్ ఎలర్జీస్ కానీ, డస్ట్ ఎలర్జీస్ కానీ, శ్వాస సంబంధమైన ఎలర్జీలు కానీ మిమ్మల్ని కొంతకాలం ఈ మాసం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక కొంతమందికి మాత్రం కడుపు నొప్పి, జీర్ణ సంబంధమైన సమస్యలు, ఉదర సంబంధమైన సమస్యలు, డైజెస్టివ్ డిజార్డర్స్ ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటువంటివి ఏర్పడినప్పుడు తప్పనిసరిగా వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇక ఈ మాసం కన్యా రాశి వాళ్ళకి దాదాపుగా నూటికి డెబ్భై శాతం వరకు శుభ ఫలితాలే ఉన్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు అనేవి తొలగిపోవటానికి ముఖ్యంగా పర్టిక్యులర్గా కన్యా రాశి వాళ్ళకి రెండు మూడు చిన్న పరిహార క్రియల్ని చెప్తాను. వీటిని ఈ మాసం పాటించండి. పాటించటం వల్ల మీకు చిన్నవైనప్పటికీ కూడా ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే శ్రీకృష్ణుడి విగ్రహాన్ని, అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఏదైనా సరే శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని తులసిమాల వేసి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇది ఒక్కటి చాలు. మీకున్నటువంటి ఈ మాసంలో ఉన్నటువంటి కొద్దిగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోవటానికి మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఒకవేళ ఎవరికైనా సరే ఇంట్లో విగ్రహం పెట్టుకోవటం అభ్యంతరం ఇటువంటివి ఏమన్నా మీరు కనుక అనుకుంటే, కృష్ణ విగ్రహానికి పట్టింపు లేదు, కానీ ఒకవేళ ఎవరన్నా అనుకునేటట్లయితే మీరు చేయవలసిందల్లా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే మరొక ముఖ్యమైన సున్నితమైన పరిష్కారం చెప్తాను. ఇంట్లో తులసి మొక్కని పెంచండి, అట్లాగే మనీ ప్లాంట్ని పెంచండి. ఈ మనీ ప్లాంట్ని పెంచడం వల్ల ఏమవుతుందంటే మీకు తులసి మొక్కని పెంచడం వల్ల ఆరోగ్యం ఏర్పడుతుంది, మనీ ప్లాంట్ని పెంచడం వల్ల ఆర్థికాభివృద్ధి జరుగుతుంది. ఇది ఎవరికైనా సహజమే, అందరికీ ఇది కామన్గా జరిగేటువంటి అంశమే. కానీ కన్యారాశి వాళ్ళకి మాత్రం వెరీ పర్టికులర్గా చెయ్యండి అని మాత్రం ఎందుకు చెప్తున్నామంటే, మిగతా వాళ్ళకి అది ఒక ఇరవై ముప్పై శాతం మంచి ఫలితాలు ఇస్తే, ఏది తులసి మొక్కను పెంచడం, మనీ ప్లాంట్ని పెంచడం అనేటువంటిది మీకు నూటికి నూరు శాతం శుభ ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ ఈ విషయాన్ని ఇంత పర్టికులర్గా చెప్పడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే చాలామంది మా ఇంట్లో తులసి మొక్క ఉంది, మనీ ప్లాంట్ ఉంది, కానీ అనారోగ్యాలు ఉంటున్నాయి, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఉంటున్నాయి, అంత పూర్తిగా పోవడం లేదనేటువంటి విషయాన్ని మాతో చాలామంది ఫోన్లో సంప్రదించడం అనేటువంటిది జరుగుతుంది, జరిగింది గతంలో. అయితే ఏ రాశి వాళ్ళకి అది బాగా పనిచేస్తుంది, ఏ రాశి వాళ్ళకి పూర్తి స్థాయిలో పనిచేయదు అనేటువంటిది కూడా జాతకరీత్యా ఉంటుంది. ఆ విషయం తెలియచేయటం కోసమే కన్యారాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ విషయం చెప్తున్నాం. తులసి మొక్క, మనీ ప్లాంట్ మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి, నూటికి నూరు శాతం సత్ఫలితాలు ఇస్తాయి. కనుక తప్పనిసరిగా ఈ రెండు మొక్కల్ని మీరు పెంచండి. అలాగే మరింత అదృష్టాన్ని పొందడం కోసం, అప్పుడప్పుడు వచ్చే సాధక బాధకాలని దాటడం కోసం, కుటుంబంలో వచ్చేటువంటి కలహాల నుంచి బయటపడటం కోసం, చేసేటువంటి ప్రొఫెషన్లో మంచి సక్సెస్ని సాధించడం కోసం వెండి ఉంగరాన్ని ధరించండి. లేదా ఉంగరం ధరించడం ఇష్టం లేకపోతే నాలుగు పలకలు ఉన్నటువంటి వెండి లాకెట్ని మెడలో ధరించండి. అది కూడా ఇష్టం లేకపోతే వెండి నాలుగు పలకలు ఉన్నటువంటి లాకెట్ని కనీసం పర్సులో కానీ జేబులో కానీ నిరంతరం మీతో ఉండేటట్లుగా చూసుకోండి. ఇది ఈ పరిహారాల్లో ఏది చేసినా ఈ మాసంలో మీకు తిరుగులేని శుభ ఫలితాలని మీరు పొందగలుగుతారు. అట్లాగే ఇక్కడ అష్టమ స్థానంలో గురు రాహువుల యొక్క సంచారం ఈ మాసం ఉంది కనుక ఏం జరుగుతుందంటే, అన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మానసికంగా అశాంతి, అలజడి, ఆందోళన, భయము, ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఏర్పడతాయి. ఇందాక నేను చెప్పినటువంటి పరిహారాల్లో కనీసం మూడు, రెండు లేదా మూడు పరిహారాలు చేయగలిగితే ఆ ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కన్యారాశి వాళ్ళు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొంచెం రెండో ప్రయత్నంలో కానీ సాధ్యపడదు. ఈ మాసం అంత అనుకూలంగా లేదు కనుక కాస్త గట్టిగా ప్రయత్నం చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఇక ద్వితీయ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా నష్టద్రవ్య ప్రాప్తి, రాదనుకున్న డబ్బు రావటం, అలాగే మీరు ఊహించని రీతిలో ఊహించని వ్యక్తులు మీకు ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అందించటం, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ మీ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక్కడ లాభస్థానంలో కుజుడు శుక్రుడితో కలిసి ఇక్కడ కర్కాటకంలో నీచ స్థానంలో ఉన్నాడు. ఈ ఉండడం వల్ల ఒక్కొక్కసారి మీకు జరిగేటువంటి అంశం ఏంటంటే అంతా బాగుంటుంది, కానీ కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి దూకుడుని ప్రదర్శిస్తారు. కొంచెం దుందుడుకుగా మాట్లాడడం జరుగుతుంది. వీటి వల్ల అనవసరమైన వాగ్వివాదాలు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. తద్వారా ధన నష్టం, కోర్టు కేసులు జరిగే అవకాశం ఉంటుంది. కనుక కొంచెం ఈ అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోవద్దు. అంతేకాకుండా ఈ మాసం గ్రహగతుల రీత్యా, అష్టమ స్థానంలో ఉన్న గ్రహగతుల రీత్యా కానీ, కుజశుక్రుల గ్రహగతుల రీత్యా కానీ చతుష్పాద జంతు బాధ, అంటే చతుష్పాదం అంటే నాలుగు కాళ్ళు ఉన్నటువంటి జంతువుల వల్ల కొంత బాధ కలుగుతుంది. అంటే వాటి రీత్యా కొంత అపకారం జరుగుతుంది. అంటే కుక్కలు వాటి జోలికి పోవద్దు. అట్లాగే దెబ్బలు తగులుతాయి, శరీరానికి గాయాలు అవ్వటం, దెబ్బలు తగలటం, రక్తదర్శనం ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా పాటించండి. పాటిస్తే ఈ ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఈ మాసం చివరిగా కన్యారాశి వాళ్ళకి చెప్పదగింది ఏంటంటే, మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో బాగా మంచి ఫలితాలు ఇచ్చేటువంటి రాసుల్లో మీ రాశి కూడా ఉంది. కన్యారాశి కూడా మంచి ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయి. కొద్దిపాటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే వ్యక్తిగత జాతక రీత్యా సరిచేసుకోండి. మరి ముఖ్యంగా చివరిగా చెప్పదగ్గ అంశం ఏంటంటే ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతాయి మీకు. ఏమాత్రం సంకోచపడకుండా మంచి కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకోండి, మరింత శుభ ఫలితాలని పొందండి. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.